హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's kitchen and tips. ఈ వీడియోలో కిచెన్లో మన పనులు ఫాస్ట్గా అయ్యే విధంగా ఒక ఐదు టిప్స్ని చూద్దాము. ఇప్పుడు ఫస్ట్ టిప్లోకి వెళ్దాము. ఇక్కడ గ్లాస్ జార్లో నేను నెయ్యి చేయడం కోసమని రోజు మీగడ స్టోర్ చేస్తూ వస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు మనము మిక్సీ జార్ కానీ కవ్వం కానీ వాడకుండానే దీంట్లోనే కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసి ఈ విధంగా షేక్ చేసామనుకోండి, రెండు నుంచి మూడు నిమిషాలు షేక్ చేసిన తర్వాత దీంట్లో చక్కగా వెన్నె ఫామ్ అవుతుంది. తర్వాత ఈ వెన్నె అడుగున ఉంటుంది అని అనిపిస్తే తీయడం ఎలా అని అనిపిస్తే దీంట్లో ఒక చెంబడు వాటర్ వేసామనుకోండి, ఆ వెన్న నీటిలో పైకి తేలుతుంది. దాన్ని తర్వాత ఒక స్పూన్తో తీసేసుకోవడమే. డైరెక్ట్గా మనం దీంట్లో కొద్దిగా వాటర్ వేసి పిల్లలకి ఇచ్చినా సరే వాళ్ళు ఇది చేసేసి పెడతారు. అండ్ ఇది క్లీన్ చేయడం కూడా కాస్త వేడి నీళ్ళు పోస్తే పోతుంది, లేదంటే ఏదైనా డిష్ వాషర్ లిక్విడ్ వేసి ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మనకి అప్పటికప్పుడు రెసిపీస్లో బట్టర్ కావాలి అనుకున్నప్పుడు కూడా మీగడ ఉంటే ఆల్రెడీ కొద్దిగా మీగడని ఇలా జార్లో వేసేసుకొని కావలసినంత బటర్ని మాత్రమే మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాంటప్పుడు ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనము సెకండ్ టిప్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రబ్బర్ షీట్ అనమాట. ఇవి మా పాప చిన్నప్పుడు తీసుకున్నాను, బట్ ఎక్కువగా యూజ్ అవ్వలేదు నాకు. నేను వీటిని బోళ్ళ బుట్ట కింద వేసేసి బోళ్ళు తోమేటప్పుడు తడిని పీల్చుకోవడానికి యూజ్ చేస్తున్నాను. దానివల్ల ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా ఉంటుంది. చాలామంది క్లాత్ అలా యూజ్ చేస్తుంటారు కదా, దానివల్ల క్లాత్ అంతా తడిసిపోయి కిందంతా కూడా వెట్టగా అవుతుంది. అదే మనము ఈ రబ్బర్ షీట్ వేసామనుకోండి, లోపల వైపు తడవ్వకుండా ఉంటుంది. అండ్ ఎప్పటికప్పుడు తీసి ఆరేసుకుంటే వాటర్ కారిపోతాయి, మళ్ళీ యూస్ చేసేసుకోవచ్చు. ఇలా నేను రెండు మూడు తీసి పెట్టుకున్నాను. ఒక్కో షీట్ని మనం one week to ten days వరకు వాడాక వాష్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఇంకోటి యూస్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను రబ్బర్ షీట్ పైన వాటర్ ఎంతవరకు పీల్చుకుంటుంది అనేది కూడా చూపిస్తున్నాను. ఇది ఈ టిప్ అయితే నాకు రోజు బాగా యూజ్ అవుతుంది. నా ప్లాట్ఫామ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు థర్డ్ టిప్లోకి వెళ్ళిపోదాము. హడావిడిగా ఉన్నప్పుడు లేదంటే బయటికి కానీ షాపింగ్ కానీ ఎటైనా వెళ్ళి రాగానే ఫాస్ట్గా అన్నం కుక్ అవ్వాలి అని అంటే డైరెక్ట్గా రైస్ కుక్కర్లో అన్నం వండకుండా మనము కుక్కర్ గిన్నెలో ఫస్ట్ బియ్యం కడిగేసి ఒక ఉడుకు వచ్చే వరకు కూడా స్టవ్ పైన ఉడికించి తర్వాత మనము కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తే కనుక అన్నం టెన్ మినిట్స్లో అయిపోతుంది. నార్మల్గా అయితే హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా. కుక్కర్లో అన్నం అయ్యేలోపు మనము ఈ రెండు స్టవ్లు యూస్ చేసేసుకొని పప్పు, చారు లేదంటే కూర అలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనము ఫోర్త్ టిప్ చూద్దాము. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మనం జనరల్గా ప్యాకెట్స్ని సీల్ చేయడానికి ఈ విధమైన క్లిప్స్ని వాడుతుంటాం కదా. ఈ క్లిప్స్కి బదులుగా నేను ఇలాంటి బేబీ క్లిప్స్ ఉంటాయి, అంటే నా దగ్గర జోడీ లేని క్లిప్స్ లేదంటే జుట్టు పడతాయి కొన్ని క్లిప్స్ కొద్ది రోజులు వాడాక. అలాంటి క్లిప్స్ని వేస్ట్ చేయకుండా నేను ఈ విధంగా ఒక డబ్బాలో వేసి కిచెన్లో అందుబాటులో పెట్టుకుంటాను. మనము కొన్ని కొన్ని ప్యాకెట్స్ డబ్బాలో పోయాగా మిగిలినవి ఉంటాయి కదా, సో ఈ మిగిలిపోయిన ప్యాకెట్స్ని నీట్గా సీల్ చేయడానికి ఈ బేబీ క్లిప్స్ బాగా యూజ్ అవుతాయి. అండ్ ట్రావెలింగ్లో కూడా పిల్లలు చిప్స్ కానీ లేదంటే బిస్కెట్స్ కానీ సగం తినేసి పెడుతూ ఉంటారు కదా, అలాంటి వాటికి కూడా మనం ఇలాంటి క్లిప్స్ పెట్టేసి సీల్ చేసేసి హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటే నీట్గా అవి లీక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనము ఫిఫ్త్ టిప్ని చూద్దాము. ఎప్పుడైనా దేంట్లోకైనా సరే తాలింపు చేసేటప్పుడు సపరేట్ సపరేట్గా వేస్తుంటాము. అంటే జీలకర్ర ఒకసారి, ఆవాలు ఒకసారి, మినపప్పు ఒకసారి అలాగా. అలా కాకుండా ముందే మనము ఇవి కలిపేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అవసరమైతే శనగపప్పు కూడా ఇందులోనే వేసేసుకొని పోపు గింజలన్నింటినీ కూడా ఈ విధంగా కలిపి పెట్టుకుంటే మనము దేంట్లోకి తాలింపు చేయాలనుకున్నా కూడా ఈ ఒక్క డబ్బా తీసేసి తాలింపు చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అంతే అండి, ఈ ఐదు టిప్స్లోంచి మీకు ఏది బాగా నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ టిప్స్లోంచి మేము ఆల్రెడీ ఈ టిప్ని ఫాలో అవుతాము అనే వాళ్ళు కూడా నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.